హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు కొత్తది కుకింగ్ వ్లాగ్ అనమాట. చాలా రోజులైంది కదా కుకింగ్ ఏం మన ఛానల్లో చేయకోక. రోజు ఏంటంటే మాకు గోంగూర దొరికిందనమాట. రెండేళ్ల తర్వాత గోంగూర తింటాను, అందుకోసమే ఈరోజు రెసిపీ వచ్చేసి ఉండు నాన్న. ఈరోజు రెసిపీ గోంగూర చికెను. గోవాకు చికెన్ వేసి కర్రీ చేసి దాంట్లోకి మసాలా అన్నము చపాతి సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది మా హస్బెండ్ వేరే వేరే రెసిపీ ఏందేందో చెప్పి చేపించినాడు. ఎట్లుంటుందో తిని నేను చెప్తా. అయితే రెండు రకాల రెసిపీలు ఉంటాయి. ఒకటి ఏంటంటే గోవాకు ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఫ్రై చేసి పేస్ట్ లాగా చేసి చేశారనమాట. ఇదేంటంటే గోవాకు గోవాకే కురాకులో కలిపి చేసిండు. టేస్ట్ ఎట్లొస్తుందో చూద్దామనేసి చూస్తా, టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా. బాగా వచ్చిందంటే ఈ వీడియో అప్లోడ్ చేస్తాం, లేకుంటే చెయ్యం. <laughs> ఎందుకంటే చేసినాడు, టేస్ట్ మారదని నాతో బెట్టు పెట్టినాడు. చూద్దాం. బాగుంటుంది. అయితే ఏం తేడా లేదు ఫ్రెండ్స్, సేమ్ అట్టే ఉంది. మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చికెను చాలా రోజుల తర్వాత తింటానా, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీకు ఈ రెసిపీ. మేమేంటంటే తక్కువ మసాలా తక్కువ ఆయిల్తో చేసినాం. హోటల్లో అయితే ఇంత తక్కువ ఆయిల్ అయితే వెయ్యరు, కురాకు ఆయిల్లో మునిగి తేలుతా ఉంటుంది అనమాట.
అట్లా వేస్తే హోటల్ స్టైల్ కావాలంటే ఇంకా ఎక్కువ ఆయిల్
ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. మేమేంటంటే కొంచెం హెల్దీ వేలో అట్లా చేసినాము. ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి రెసిపీ కావాలంటే వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకా చూడండి. చపాతీ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది దీంట్లోకి. ఒకసారి ట్రై చేసి తింటాను ఆల్రెడీ. చాలా బాగుంది ఫ్రెండ్స్. గోంగూర గోంగూర ఫ్లేవరు, ఆ చికెను మంచిగా అనిపిస్తుంది. చాలా రోజులు దొరుకుతుంది ఇక్కడ గోంగూర, దొరకదని కాదులే కానీ ఏమవుతుందంటే మేము పోయినప్పుడు ఉండదు. అట్టా టూ ఇయర్స్ అయింది నేను గోవాకు తినక, ఊరగాయ కాకుండా మామూలుగా గోవాకు తినక. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఆయిల్ హాఫ్ గీ వేసుకుంటే gives you better taste.
Okay, మన ఇంట్లో ఏ ఉంటే అవి హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. సారీ మిక్సింగ్ బాగా కలపండి. స్టైల్గా వేస్తాను ఇప్పుడు. ఆన్ చేసినావా లేదా?
Okay, నాన్లోనే ఉంది.
అట్ట అనమాట. ఇప్పుడు మళ్ళీ స్లైసులు స్లైసులు
ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ పులావ్ కావాల్సిన ఆనియన్స్ ఎత్తుకొని వచ్చి దీంట్లో వేసింది.
చూడండి ఫ్రెండ్స్, బోలే
మళ్ళీ నేను మాస్టర్ షెఫ్ అంటది.
ఓలేదు అప్పుడప్పుడు జరుగుతుంటాయి ఫ్రెండ్స్, మిస్టేక్స్ జరుగుతుంటాయి.
బై ఇంకా
అవి కాదు ఫ్రెండ్స్, సారీ తుచ్చి. సన్నగా కట్ చేసుకునే ఆనియన్స్ వేసుకోండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక పెద్ద ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. Salt friends, pink salt
okay.
కాదు, మీ ఇంట్లో పాత ఉప్పు వేసుకోండి. మేము ఇప్పుడే అంగట్లో నుంచి కొనకొచ్చుకున్నాం కాబట్టి
ఏంది బుజ్జి అంత కుస్తీ పడతాను డబ్బా దీనికి?
that is skill. Okay, ఒకరో ఉప్పు మీ ఇంట్లో ఉండేది వేసుకోండి.
ఇప్పుడు ఈయన ఉప్పు వేస్తే ఏమవుతుంది బుజ్జి?
మంచిగా ఏగుతాయి, బాగా తొందరగా ఏగుతాయి అన్నమాట.
ఉప్పు ఎందుకు వేస్తారంటే ఆనియన్స్లో దాంట్లో ఉండే వాటర్ అంతా తొందరగా బయటికి వచ్చేసి ఎవాపరేట్ అయిపోయి మంచి గోల్డెన్ కలర్గా ఫామ్ అవుతుంది తొందర తొందరగా. అందుకే ఉప్పు వేస్తారు ఈ టైంలో. స్వెట్టింగ్ బిన్న అవుతుంది.
మాస్టర్ రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేయాలి.
బుజ్జి ఓకే,
అవి ముందు వేసినామనుకో
ఎందుకు బుజ్జి ఇప్పుడే వచ్చాను, అన్ని ముందే వచ్చారు కదా.
నూనె ఘాటు మొత్తం పొర పొర పోతుంది ఇంట్లో అంతా పొగలేసి.
సో ఇది ఒక ట్రిక్ ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసిన తర్వాత ఇది ఒక ట్రిక్ అండి. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా నాలాంటి వాళ్ళు.
యూట్యూబ్లో నువ్వు చాలా లేటుగా వచ్చినావు, అప్డేట్ అయిపోయినారు జనాలు అందరు బయట. సరే ఇది చూపి బుజ్జి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించాలి.
గోల్డ్ ఆడుంది బుజ్జి దాంట్లో.
గోల్డెన్ బ్రౌన్ కలర్ బుజ్జి, గోల్డ్ కాదు. ఇంట్లో
జింజర్ గార్లిక్ ఎంత ఫ్రెష్ కొట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది బుజ్జి చికెన్.
సో ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక table spoon,
Two tea spoons వేసావు నువ్వు, త్రీ టీ స్పూన్స్ వేసావు చాలు.
ఇందో ఇంకొకటి టేబుల్ స్పూన్ చెప్పింది నేను.
ఒక టీ స్పూన్ ఈక్వల్స్ టు ఒక ఫైవ్ ఎంఎల్ బుజ్జి. ఒక టేబుల్ స్పూన్ అంటే ఫిఫ్టీన్ ఎంఎల్.
నువ్వు ఇప్పుడు కుకింగ్ క్లాసులు చెప్పను అవసరం తెలుసు టేబుల్ స్పూన్.
ఒరే గట్టపోయి
ఆపే ఇంకా
హోల్ గరం మసాలా వేసింది ఫ్రెండ్స్, అదేమో మాడిపోతుంది, ఈడేమో గమ్ముగా ఆ పక్క తిరిగి కూర్చొని ఉంది.
ఏం మాడిపోలే పటు. ఓ రెండు టేబుల్ స్పూన్లు అనమాట. ఇష్టం ఉండేవాళ్ళు సగం గీ సగం నూనె వేసుకోవచ్చు, లేదంటే మొత్తం నూనె అయినా వేసుకోవచ్చు.
యాక్చువల్గా హాఫ్ నెయ్యి హాఫ్ నూనె వేస్తే మంచిగా వస్తుంది. ఇంకా ఇది ఇక్కడ వేసింది ఇంకా పోయింది ఫ్రెండ్స్.
నేను
గంట తెచ్చుకోనికి ఇప్పుడు పోయింది ఫ్రెండ్స్. అది ఆడ వేసేది మాడిపోతున్నాయి ఒక పక్క.
మాడవు గీడవులే బుజ్జి.
మళ్ళా నేను తోపు తురుము వంటలో ఉంటుంది, అదేమో మాడిపోతుంది ఫ్రెండ్స్ ఆ పక్క.
మొత్తం జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి.
ఆ పచ్చివాసన పోయిందని ఎడదలుతుంది బుజ్జి.
ఆ స్మెల్ వస్తుంది.
అండ్ అక్కడ ఆయిల్ ఆయిల్ చూసావా, ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది చూడు, ఇట్లా ఇట్లా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. That means ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కుక్ అయిందని. ఓకే, యాడ్ tomatoes.
ఒక Medium size tomato Bujji.
Okay,
మొత్తము ఆ టొమాటో అంతా బాగా మగ్గాలి, ఆయిల్లో ఫ్రై కావాలి.
కుక్ అయిన తర్వాత
మంట అనేది ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టినారంటే మంచి టేస్ట్ ఉంటుంది,
సో ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలి బుజ్జి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఎందుకంటే ఆ వచ్చే జ్యూసెస్ మొత్తం ఆ పాన్ బిల్ చేసుకుంటుంది, కూర టేస్ట్ ఉండదు, పాడు ఉండదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా ఆ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. కొంచెం కరివేపాకు, ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు అట్లా చీల్చుకొని
చీల్చు
దీంట్లో అది వెయ్యాలి, సాజీరా కూడా వెయ్యాలి ఒక టీ స్పూన్ మైన. అది అట్లా అవసరం లేదు.
దీంట్లో మసాలా చెప్తా.
సరే ఆగు, ఏం మసాలాలో?
ఒక వన్ చిల్లీ పౌడర్,
ఒక tea spoon chilli powder,
ఒక స్పూన్ ధనియాల పొడి వేయి. Okay, one is to one chilli powder ధనియాల పొడి, half a teaspoon cumin.
half tea
And దాంట్లో క్వార్టర్ లాగా, క్వార్టర్ హాఫ్ లాగా టర్మరిక్ ఇంకొంచెం.
ఒక one by fourth tea spoon పసుపు. మంచిగా కలపాలంట ఫ్రెండ్స్.
ఇదంతా మీడియం మంటలో చేయాలి. ఓకే, హై మంట పెట్టామంటే వేసిన మసాలాలన్నీ మాడిపోతాయి.
ఓకే
సో మీడియంలో చేయాలండి. మా ఏం మాడట్లేదు చూసారా, అసలుకి మీడియంలో పెట్టి కొంచెం స్వెట్టింగ్ కోసం కొంచెం వాటర్ పోయి దాంట్లో ఇప్పుడు.
ఫ్రెండ్స్, మామూలుగా ఏగుతా ఉంటే దీంట్లో చెమట రావట్లేదంట, స్వెట్టింగ్ కోసం రెండు నీళ్ళు పోయాలంట.
సో జిమ్ము పంపించాను చెప్పలేను పెన్నాని.
జిమ్లో పోతే ఇంకా బెన్నే స్వెట్టింగ్ వస్తుంది కదా బుజ్జి.
ఇంకొన్ని వాటర్ పోయి లైట్గా.
ఫ్రెండ్స్, ఈ రెసిపీకు నాకు ఏ సంబంధం ఉండదు.
నేను చెప్తా చెయ్యి, లాస్ట్లో నువ్వు తిన్నాక చెప్పు. ఓకే, ఏమైనా ప్రాబ్లం ఉంటే.
ఓకే, మామూలుగా అయితే నేను ఇట్లా చేయను ఫ్రెండ్స్, నా రెసిపీ వేరే.
ఓకే, అట్లా తింటున్నావు బుజ్జి నాన్న, నువ్వు నువ్వైతే మేకవు బుజ్జి, నిజంగానే చెప్తాను నేను.
చూపి బుజ్జి,
గోంగూర తింటా. ఛే,
పుల్ల బాగుంటుంది గోంగూర. ఎప్పుడైనా తినే మొఖమా?
ఇప్పుడు పుల్లగా ఉందా అది, లేకపోతే ఎట్టుంది?
పుల్ల ఉంది,
ఓకే, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మైనవి, ఒక హ్యాండ్ఫుల్.
సరిపోద్దా?
చాలా పుల్లగా ఉందా, లైట్ పుల్లగా ఉందా?
ఒక రకంగానే ఉంది, ఇంకొంచెం వేయాలనా సరిపోద్దా?
ఓకే వెయ్యి, I think సరిపోవచ్చు.
ఓ అయితే దీంతో వేరే రెసిపీ ఏమైనా చేయొచ్చు.
అవును, ఇంకో కొంచెం వెయ్యి. డన్. ఓకే, ఒక చుక్క నీళ్ళు పోయి దాంట్లో పోసావు కదా ఆల్రెడీ. ఇంకా నీళ్ళు పోయండి, అటు ఇటు ఒక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన నీళ్ళు.
ఒక చుక్క
ఓకే, పోసి సిమ్లో పెట్టు మంట.
సిమ్ములోనే పెట్టినా.
మంట పెట్టుకొని బుజ్జి సిమ్లో, అండ్ దాని మీద ఒక మూత పోయి ఒక సెకండ్. గోవాకి వేసేసి కొంచెం నీళ్ళు పోసి జస్ట్ ఒక ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టావనుకో, అండ్ సిమ్లో ఉండాలి అది, మర్చిపోకూడదు. ఓకే ఓకే, లేపు. ఎప్పుడే కానీ లేపేటప్పుడు ఇది ఉంటుందే, ఫస్ట్ ఆ పక్కకు లేపాలి, ఆపోజిట్ టు you. నీ ముఖానికి వచ్చింది లేకపోతే మంట అంతా.
ఓకే,
ఇది కొంచెం మగ్గింది, ఇప్పుడు పోయి చికెన్ ఇంకా.
ఇంకొంచెం మగ్గాలేము కదా, సరిపోద్దా?
యా,
గోవాకు మొత్తం బాగా ఉడికిపోయినాక ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ ఎంత బుజ్జి? ఒక కేజీ ఉంటుంది కదా,
సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది.
ఒక ముక్కాలు కేజీ ఉంటుంది చికెన్.
గోవాకు మొత్తం మగ్గపెట్టి నా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నానబెట్టారనుకోండి, కొంచెం మెత్తగా అవుతుందండి చికెన్.
బా బాగా సాఫ్ట్గా ఉంటుంది కూర.
సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఒక్కరో ఉప్పేసి
ఒక వన్ అవర్ అట్లా నానబెట్టాలి. లైట్గా సాల్ట్ వేసేసి వాటర్లో నానబెట్టామంటే ఒక వన్ అవర్ అట్లా.
వన్ అవర్ అయి ఉంటుంది మేము వేసి. చికెన్ కూడా మంచి,
చికెన్ మన ఊర్లో చికెన్ గట్టి గట్టిగా ఉంటుంది కదా బుజ్జి, సో ఇలా వేసామంటే కొంచెం మెత్తగా అవుతుంది.
అవును ఇక్కడ కూడా అట్టే ఉంటుందిలే కొన్ని కొన్నిసార్లు. దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసి గోవాకి ఇచ్చే చికెన్ ఉడుకుతుంది బుజ్జి.
మంట పెట్టు, ప్రయోగం ఇది. జోగా మంట పెట్టు.
అందరూ అందుకే గోవాకు పక్కన పెట్టుకున్నారు.
బేయి బుజ్జి, ఉడుకుతుంది కానీ.
ఉడక్కపోవాలా నీకు ఉంటుంది చూసుకో.
ఏం బుజ్జి ఎడతా నేను గోవాకి ఏంది బుజ్జి?
పులుపు
పులుపు. పులుపు does what to the protein? It breaks down the protein. ఇంకా మంచి కుక్ అవుతుంది. లెమన్ లెమన్ జ్యూస్ అయ్యావు నువ్వు మ్యారినేషన్లో.
వేచాం
లెమన్ జ్యూస్ వేసినా చికెన్ కుక్ అవుతుందా కుక్ కాదా?
అవుతుంది.
మళ్ళీ ఇదే అదే కదా గొర్రె గొర్రె తెలివే.
నేను మామూలుగా అయితే ఇట్లా వెయ్యను బుజ్జి.
నువ్వు వేయలేదనేసి అదంతా రాంగ్ అంటే ఎట్టా? చికెన్ ఎందుకు కుక్ కాదు గోవాకి వచ్చే?
సర్లే ఇప్పుడు
కొంచెం సాల్ట్ వేసి మసాలాలన్నీ అడ్జస్ట్ చేసుకో లైట్గా. చికెన్ వేసినాక సాల్ట్ వేయండి. ఒక టీ స్పూన్ పడుతుంది, ఇంకొంచెం ఏ పడుతుంది, ఇంకొంచెం ఏ పడుతుంది.
ఒక టీ స్పూన్ సాల్ట్ పడుతుంది. మళ్ళీ చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాం, మళ్ళీ చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాం.
ఓకే, ఈ ఈ పాయింట్లో కొంచెం స్పైసెస్ లెవెల్ చూసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. ఇక్కడ
అన్నీ ఏమైతే వేసామో అవి మళ్ళీ రిపీట్
ఇంకేం అవసరం లేదు, జస్ట్ చిల్లీ ఒక్కటి వేసుకో. చిల్లీ అదే చిల్లీ ఒక్కటి సరిపోద్ది. లాస్ట్లో గరం మసాలా వేయ అవసరం లేదు, ఎన్ని వేద్దు ఇంకా.
అంతా మిక్స్ చేసి ఇంకా చికెన్ మొత్తం, చికెన్ ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మంచి సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట.
ఒకసారి మంచిగా మిక్స్ చేయండి కంప్లీట్గా.
డ్రైగా కాకోకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
ఓకే, కలర్ తక్కువ అనిపించట్లా నీకు?
ఏమనిపించట్లేదు.
దాని మీద ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు జస్ట్ కొంచెం మూత వేసేసుకొని ఒక ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కుక్ చేయబోజీ బై. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి దీంట్లో.
ఒక టేబుల్ స్పూన్, మూడు కప్పులు రైస్ వేసిన ఒక టేబుల్ స్పూన్ కొంచెం ఎక్కువే వేసాను.
ఓకే,
అంతా కలిపేసి జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాల.
what you eating?
పూతరేకులు తింటారా ఫ్రెండ్స్? ఆయన మా పూతరేకులు మీరేం తింటారులేండి ఫ్రెండ్స్, ఆడ ఇండియాలో మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఆడ తింటారు. కానీ ఈ ఆనో ఆ నుంచి వచ్చినాయి పూతరేకులు.
పూతరేకులు తెలియదు కానీ వరల్డ్లో ఫైనెస్ట్ పేస్ట్రీ బుజ్జి అది, ఎవరికే కానీ తెలియదు. ఫైలో పేస్ట్రీ అని ఒకటి దొరుకుతుంది, ఆ షీట్ ఉంటుంది కదా, అది యూరోపియన్ పేస్ట్రీలో ఫైలో పేస్ట్రీ అని ఒక చిన్న థిన్ ఫైన్ థిన్ పేస్ట్రీ వేస్తారు. ఆ షీట్ పేస్ట్రీ షీటు అది బక్లవాసు తినేటికి వాడతారు.
దానికంటే ఇంకా ఫైనెస్ట్ ఇది. కానీ అందరికీ తెలిసింది ఏంటంటే ఫైలో పేస్ట్రీ వరల్డ్స్ థిన్నెస్ట్ అని చెప్తారు. కాకపోతే కాకపోతే ఇండియాలో ఇది ఉంటుంది.
వాళ్ళ మొహాలు ఇటు రమ్మని నేను చెప్తా. ఏ ఇండియాలో మా గోదావరిలో చేస్తారా,
ఇది ఇది థిన్నెస్ట్ యాక్చువల్గా, అసలు ఎవరికి ఇంత తిన్నగా ఎవ్వరు చేయలేరు ఓన్లీ. కానీ యూరోపియన్ పేస్ట్రీ ఏమంటుందంటే phyllo pastry is the thinnest pastry అని చెప్తారు మా స్కూల్లో.
తెమ్మని రమ్మని వాళ్ళని
కానీ ఇది చూస్తున్నాను అనుకోడు, గమ్మున ఉంటాడు ఇంకా.
గోదావరికి దొరకపోదాం ఒక పక్క ఒకసారి. అసలు చూడు ఇంత,
ఇది మన సైడ్ ఉండవు, గోదావరి సైడ్ వెరీ ఫేమస్ ఇది. మన సైడ్ నిప్పట్లు
నేను అందుకే చెప్పేది, అది ఎవరో అంత సన్నగా ఉంది అని చెప్పిన వాళ్ళకి చూపిస్తా, ఎదిరా సన్నగా అంటే బాగుంది బుజ్జి. ఇంకా ఫ్రెష్గా తింటే
గంజితో వేస్తారు అనుకుంటుంది. నీకు తెలుసా ఎట్లా చేస్తారు అది?
చూసిన వీడియోలలో వాళ్ళు కుండ మీద వేసి రేకులు చేస్తారు, అవన్నీ కలిపి ఇందా బుజ్జి.
తిను అది
మీరు కూడా కొనుక్కొచ్చుకొని తినండి ఫ్రెండ్స్, నేను పంపించలేనులేండి. ఒక ఎంతసేపు, ఒక టెన్ మినిట్స్ ఉడికిందా ఇప్పుడు?
five minutes four five minutes ఉడికింది అంతే. దాని తర్వాత గరం మసాలా వేయాలండి, ఒక ఫుల్ స్పూన్. అదే ఫ్లేవర్ అంతా దానికి, లేకపోతే చికెన్ ఫ్లేవర్ ఎంత వస్తుంది.
కొంచెం చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు, ఒక హాఫ్ టీ స్పూన్ మైనా.
ఇలా ఎర్రగా అయిపోయిన దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలండి.
ఒక చిన్న సైజు టొమాటో ఇట్లా స్లైసులుగా కట్ చేసుకొని వేసేయాలి అంతే.
చిన్న వైపు మాడిపోతుంది, కలుపు.
ఈ టొమాటో మొత్తం మంచిగా మగ్గి ఫ్రై చేద్దాం కొద్దిసేపు. ఒక గట్టిగా ఒక పిరికెడు మైన కొత్తిమీర, ఇది ఒక మూడు నాలుగు రెబ్బలు అంటే ఒక ఇరవై ఆకులమైన పుదీనా,
అది ఎట్లుండాలంటే కనీసం సెవెంటీ థర్టీ పర్సెంట్ ఉండాలి. సెవెంటీ పర్సెంట్ పుదీనా, I mean coriander వేస్తే అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ పుదీనా ఉండాలి, అప్పుడే నీకు ఫ్లేవర్ వస్తుంది.
అంతే అట్లే వేసిన.
అంతే అంటావు.
మాకు పర్సెంట్లు తెలియకపోయినా ఏ ఎంత వేయాలనో తెలుసులే.
ఓకే.
మొత్తం ఆకంతా ఆకంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు,
అది యాక్చువల్గా ఎంత ఆకు వేయాలా అంటే దాంట్లో నూనె వేసుకుంటారు చూడు ఎక్కువ. నూనె వేసుకునే వాళ్ళకైనా ఎక్కువ నూనె తినే వాళ్ళు ఉంటే ఆకులు వేస్తే ఆ నూనె కలరు ఎల్లోయిష్లో, I mean గ్రీనిష్లో ఉండాలి, అంత ఆకేయాలి.
అంత వెయ్యం లే బుజ్జి, ఇంట్లో హోమ్ మేడ్ ఇట్లా అంత చేసుకుంటావా.
It's okay. చెయ్యి.
కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక కాల్ టీ స్పూను
ధనియాల పొడి సరే బెయ్యి ఊరే.
తింటవే మెక్క తింటవే, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటే వేసుకోమో అంతే. కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియా పౌడరు అంతే. అంటే ఎక్కువ మసాలాలు తినం కదా అందుకోసం. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత మొత్తం మంట అంతా కంప్లీట్గా ఆపేసి కొంచెం పెరుగు వేసుకోవాలి దీంట్లో. ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు.
ఆపే బుజ్జింగ.
బీయింగ్
ఒక టూ టేబుల్ స్పూన్ ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగేసుకొని ఒక్క సెకండ్ అట్లా మిక్స్ చేసేసుకొని బాయిల్ వచ్చిన తర్వాత ఎసురు పోసుకోవాలి.
and pour water.
ఇప్పుడు బాస్మతి రైస్ అనుకోండి, ఒక కప్పు బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర కప్పు నీళ్ళు.
గివెన్ that పెరిగేసినాం కాబట్టి, పెరిగేయకపోతే వన్ పాయింట్ ఎయిటీ అట్లా పోసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ క్వాంటిటీని బట్టి అది చిన్న చేసేటప్పుడు వన్ పాయింట్ ఎయిట్ అట్లా సరిపోతుంది, వన్ పాయింట్ ఎయిట్ టూ.
అదే
అదే నువ్వు వందకి వెళ్ళి తెచ్చా, ఐదు యాభైకి వెళ్ళి తెచ్చా అంటే అంత సరిపో, వన్ పాయింట్ త్రీనే పడుతుంది దానికి.
దండిగ మొత్తంలో కొంచెం తక్కువ పడతాయి నీళ్ళు, తక్కువ మొత్తంలో క్రో ఎక్కువ.
Yeah,
ఇప్పుడు నేను త్రీ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి ఫోర్ ఇప్పుడు నేను మూడు కప్పులు బాస్మతి రైస్కి four and half cups water తీసుకున్నా.
ఓకే ఓకే సాల్ట్
రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అన్నం లేకి అంతా సరిపోయమైనా సరిపోద్ది కదా.
టేస్ట్ చేసుకొని వాటర్ కొంచెము ఉప్పగా అనిపించాలండి వేసినప్పుడు. థిక్ అయి
ఉడికిపోయిందా చికెను? ఉడికిందా ఉడకలేదా?
ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పైన కుక్ అయిన తర్వాత దాంట్లో కొంచెం గీ వేసుకుంటారు లాస్ట్లో హోటల్లో.
హోటల్లో ఎచ్చారని మేము కూడా ఎచ్చానం అంతే.
కానీ టేస్ట్ చూడు ఎంత డిఫరెన్స్ ఉంటుందో నీకు.
ఏమో ఫ్రెండ్స్, బ్లైండ్గా రెసిపీ ఫాలో అవుతానా నాకు తెలియంటి. ఇది కాదు బుజ్జు, ఇంకొక స్పూన్ ఇది రైస్.
సో ఇదంతా మీడియం మంట మీదనే కుక్ చేయాలి బుజ్జి, హైలో పెట్టకూడదు. సో ఒక బాయిల్ వచ్చినాక
ఎసురు మొత్తం మసలగా ఆగుతుంది చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా రైస్ వేసుకోవాలి. గంట నానబెట్టినా ఒక హాఫ్ అన్ అవర్ నాన్న కూడా సరిపోతుంది. సారి కొంచెం డెలికేట్గా తిప్పాలి, ఎట్లా పడితే అట్లా తిప్పితే రైస్ అంతా ఇరిగిపోతుంది. ఒకసారి అట్లా అంతా ఒక్కసారి అట్లా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయాలి. ప్రెషర్ కుక్కర్ అయితే కనుక జస్ట్ టూ విజిల్స్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. మామూలుగా అయితే ఇంకా మామూలుగా కుక్ చేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర, పుదీనా గార్నిషింగ్ ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు.
తీజరు.
ఈ ఎగిరేసేది యాడ నేర్చుకునేవో ఏమో బుజ్జినాయ. ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఈడొక చిన్న సజెషన్ ఏంటంటే, లేత గోవాకైతేనే ఈ రెసిపీ చేయాలా. కొంచెం ముదురు అట్లా ఎన్నదంటే కనుక మనం మ్యాష్ చేసుకొని వేసుకోవడమే బెస్ట్, లేకుంటే ఆకాకుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.